ఏపీ BJP ముఖ్య నేతలతో జాతీయ సహ సంఘటన కార్యదర్శి శివప్రకాష్ భేటీ కొనసాగుతోంది. నేతలతో విడివిడిగా భేటీ అవుతున్నారు శివప్రకాష్. పొత్తులు లేకుండా పోటీ చేయగలమా లేదా అన్న అంశంపై శివప్రకాష్ ఆరా తీస్తున్నారు. పార్టీకి బలమున్న స్థానాలపై వివరాలను సేకరిస్తున్నారు. పొత్తులంటూనే టీడీపీ జనసేన సీట్లను ప్రకటించడంపై కొందరు నేతలు అభ్యంతరం వ్యక్తం చేశారు. మరికొందరు మాత్రం ఒంటరిగా పోటీ చేస్తే గెలిచే అవకాశమే లేదని స్పష్టంగా చెప్పేశారు. మెజారిటీ నేతలు మాత్రం పొత్తు సంగతేంటో త్వరగా తేల్చాలని అధిష్టానాన్ని కోరారు. ఏపీ BJP ముఖ్య నేతలతో జాతీయ సహ సంఘటన కార్యదర్శి శివప్రకాష్ భేటీ కొనసాగుతోంది. నేతలతో విడివిడిగా భేటీ అవుతున్నారు శివప్రకాష్. పొత్తులు లేకుండా పోటీ చేయగలమా లేదా అన్న అంశంపై శివప్రకాష్ ఆరా తీస్తున్నారు. పార్టీకి బలమున్న స్థానాలపై వివరాలను సేకరిస్తున్నారు. పొత్తులంటూనే టీడీపీ జనసేన సీట్లను ప్రకటించడంపై కొందరు నేతలు అభ్యంతరం వ్యక్తం చేశారు. మరికొందరు మాత్రం ఒంటరిగా పోటీ చేస్తే గెలిచే అవకాశమే లేదని స్పష్టంగా చెప్పేశారు. మెజారిటీ నేతలు మాత్రం పొత్తు సంగతేంటో త్వరగా తేల్చాలని అధిష్టానాన్ని కోరారు. BJP ముఖ్య నేతలతో జాతీయ సహ సంఘటన కార్యదర్శి శివప్రకాష్ భేటీకి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ live లో సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్, ముఖ్యంగా పొత్తులకి సంబంధించి అలాగే సీట్లకి సంబంధించి కూడా ఈ భేటీ కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
ఎన్నికల సన్నద్ధతకు సంబంధించి బీజేపీ హైకమాండ్ అయితే పూర్తి స్థాయిలో ఏపీ మీద ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తోంది. సో ఈ నేపథ్యంలో జాతీయ సహసంఘటన కార్యదర్శి కొంత కీరోలు పోషించే ఏపీ రాజకీయ వ్యవహారాల్లో బీజేపీకి సంబంధించిన వ్యవహారాల్లో కీరోలు పోషించే శివప్రకాష్ ప్రస్తుతం 2 రోజుల పాటు సమావేశాలు విడివిడిగా పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలతోనూ అలాగే వివిధ జిల్లాలకు సంబంధించిన అధ్యక్షులు ముఖ్య నేతలతో సమావేశం కాబోతున్నారు. సో ఈ రోజు ఉదయం నుంచి కూడా ముఖ్య నేతలు, పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు అలాగే జిల్లాలకు సంబంధించిన కీలకమైన నేతలు అధ్యక్షులతో సమావేశం అవుతున్నారు. ప్రధానంగా ఎన్నికల సన్నద్ధత, రెండోది పార్టీకి సంబంధించిన బలాబలాలు ఏ విధంగా ఉన్నాయి, క్షేత్రస్థాయిలో ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ నియోజకవర్గాల్లో పోటీ చేసే అవకాశం ఉంటుంది, అక్కడ అభ్యర్థులు ఏ విధంగా సిద్ధంగా ఉన్నారన్న అంశంతో పాటుగా పొత్తులకు సంబంధించిన వ్యవహారం మీద కూడా కొంత ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో రకరకాల అభిప్రాయాల్ని పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలతో పాటుగా జిల్లాలకు సంబంధించిన అధ్యక్షులు అలాగే కీలకమైన ముఖ్యమైన నేతలు, ఆ జిల్లాలకు సంబంధించిన ముఖ్యమైన నేతలు వ్యక్తం చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఎక్కడైతే పార్టీ బలంగా ఉందో అటువంటి నియోజకవర్గాలకు సంబంధించిన వ్యవహారం మీద ప్రత్యేకంగా శివప్రకాష్ ఆరా తీస్తూ దానికి సంబంధించిన ప్రత్యేకంగా రాసుకుంటున్నట్లుగా కూడా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో 2 రోజుల పాటు జరిగే సమావేశాల్లో సారాంశాన్ని పార్టీ హైకమాండ్కి అందించిన తర్వాత వీలైనంత త్వరగా పొత్తులకు సంబంధించిన క్లారిటీ ఇచ్చే దిశగానే బీజేపీ హైకమాండ్ కూడా అడుగులు వేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో సమావేశానికి సంబంధించి మాట్లాడేందుకు అలాగే ఈ సమావేశంలో పాల్గొనేందుకు వచ్చిన విష్ణుకుమార్ రాజు, విశాఖ నార్త్ నుంచి టికెట్ ఆశిస్తున్న విష్ణుకుమార్ రాజు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసు. సార్ చెప్పండి, ఈ కసరత్తు తర్వాత పొత్తులకు సంబంధించిన క్లారిటీ వస్తుందని చెప్పని అనుకోవచ్చా?
డెఫినెట్గా వస్తుందండి, వస్తుందని అనుకుంటున్నాము. ఎందుకంటే మొత్తము స్టేట్లో ఉన్న ముఖ్య నేతల్ని, అట్లాగే పార్లమెంటరీ పార్టీ మాకు ఉంటుంది, పార్లమెంట్ జిల్లా ప్రెసిడెంట్ని అందరినీ కూడా పిలవడం జరిగింది. అందరితోటి విస్తృతంగా చర్చించి ఒక్కొక్క జిల్లాలో ఎక్కడ బలం ఉంది ఏమిటి అనేది ఒకళ్ళు ఇండివిజువల్ ఒపీనియన్ కాకుండా కలెక్టివ్ ఒపీనియన్స్ కూడా తీసుకునేదానికి అవకాశం ఉంది.
అలాగే పొత్తులు ఉండే అవకాశం ఉందనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? అంటే జరుగుతున్న పరిణామాలు మీరు కూడా సీనియర్ నేతగా ఉన్న పరిస్థితి, పార్టీలో పరిణామాలు మీరు చూస్తున్నారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా విధానము గురించి అందరికీ తెలుసు. అన్ని పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ, అట్లాగే కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం, అంటే వాళ్ళు వ్యతిరేకించిన పార్టీ అంటూ ఏమీ లేదు. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఎక్కడ దేశంలో ఒక పార్టీని ఇంతమంది వ్యతిరేకించడం అనేది నాకు తెలిసిండగా this is the only one instance. కాబట్టి ఇప్పుడు ఎవరు విధి విధానాల్లోని బట్టి ఇదివరకు మేము 2014 to 19 Telugu Desam party, Janasena, BJP పొత్తులో భాగంగానే నేను నార్త్ నియోజకవర్గం నుంచి గెలుపొందడం జరిగింది 2014లో. అప్పుడు మేము నలుగురు గెలిచాము. తర్వాత 2019లో మేము గెలవలేకపోయాము భారతీయ జనతా పార్టీ. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి. తప్పనిసరిగా ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని బయటికి రాజకీయంగా బయటికి పెట్టడమే ధ్యేయంగా పొత్తులు ఉండాలి అనేది ప్రజలందరూ కూడా ఆశిస్తున్నారు. ఎవరైతే వైఎస్ఆర్సీపీని వ్యతిరేకిస్తున్నారో వాళ్ళందరూ కూడా పొత్తు ఉండాలి అనే భావన ప్రజల్లో తీవ్రంగా ఉంది. మరి మా వరకు అయితే మా పార్టీ హైకమాండ్ ఏ నిర్ణయం అయితే చేస్తుందో ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉండాలి.
Thank you. So మొత్తం మీద ఈ రకమైన అభిప్రాయాన్ని అయితే విష్ణుకుమార్ రాజు వ్యక్తం చేస్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కోల్చాలంటే ఖచ్చితంగా పొత్తులు ఉండి తీరాల్సిందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న ప్రజలు కూడా వ్యక్తం చేస్తున్నారన్న అభిప్రాయంతో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇంకా సమావేశం కొనసాగుతుంది. రేపు కూడా కొంతమంది జిల్లాలకు సంబంధించిన కొన్ని జిల్లాలకు సంబంధించిన నేతలతో శివప్రకాష్ భేటీ కాబోతున్నారు. సో మనకు అందుతున్న సమాచారం మేరకైతే ఒక వారం రోజుల్లోగా దీనికి సంబంధించిన పొత్తులకు సంబంధించిన క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది.
Right PMR, thanks for the updates.